ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టబోయే బిల్లులపై ప్రతిపక్ష పార్టీలు కూడా అధికార పార్టీకి ఎలా చెక్ పెట్టాలో చూస్తూనే ఉండండి.
గీడి నుంచి త్వరగా పారిపోయి బఠానీలు అమ్ముకుని బతికేయడం బెటర్. ఏంట్రా లగేజ్ సర్దుకుంటున్నావు? గా పోరగాడు నన్ను ఐస్ క్రీమ్ కానీ బయట పంపించిండు. నేను వచ్చేసరికి జంప్ అయిపోయిండు. ఇప్పుడు ఆడు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కన్ఫర్మ్, అక్కడ నా పేరు చెప్పడం కన్ఫర్మ్, వాళ్ళు నన్ను ఎన్కౌంటర్ చేయడం కూడా కన్ఫర్మ్. అయ్యో బాబోయ్, వద్దు భయ్యా, నాకు ఇప్పుడే చావాలని లేదు భయ్యా, చాలా కోరికలు ఉన్నాయి భయ్యా. గీడాడ దొరికింది భయ్యా? పోలీస్ స్టేషన్ దగ్గర. అసలు గొల్లం పెట్టినట్టే ఉంది కదరా, బయటికి ఎట్లా పోయినావు?
ఎవరు అంకుల్ మీరు? నన్ను ఎందుకు తీసుకొచ్చారు?
ఇప్పుడే అందిన తాజా వార్త. గత వారం కిడ్నాప్ కి గురైన ప్రముఖ పారిశ్రామికవేత్త ప్రసాదరావు గారి మనవడు లవ్ కుమార్ ఉదంతం కొత్త మలుపు తిరిగింది. వివరాల్లోకెళితే లవ్ కుమార్ ను పట్టుకోవలసిన పోలీసుల చేతుల్లోంచి మరో పిల్లాడు కిడ్నాప్ కు గురయ్యాడు. అయితే ఈసారి ఈ కిడ్నాప్ వ్యవహారం జరిగింది స్వయంగా పోలీస్ స్టేషన్ బయటే కావడం గమనార్హం. వారిలో ఒక పిల్లాడి పేరు లవ్ కుమార్, ఇంకొక పిల్లాడి పేరు కుశాల్ కుమార్. పిల్లలిద్దరూ కవలలు కావడంతో విడిపోయిన భార్యాభర్తలిద్దరూ చెరో పిల్లాడిని పెంచుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఒకరి తర్వాత ఒకరు కిడ్నాప్ కి గురి కావడంతో కుటుంబం అంతా దిగ్భ్రాంతికి గురయ్యారు.
అయ్యో, నాకు మొత్తం క్లారిటీ వచ్చేసిందే. మన దగ్గర ఉన్న బాబు పేరు లవకుమార్, ఈడి పేరు కుశాల్ కుమార్. అయ్య బాబోయ్, అంటే మనం తెలియకుండానే రెండు కిడ్నాపులు చేసామా? అవును, ఇంతకీ ఆ రెండో బాబు ఏడున్నట్టే?
నేను రైమ్స్ చెప్తాను, మీరు వాటిని మళ్ళీ చెప్పాలి.
బాబు, ఈ నా కొడుకులకి ఎవరికి ఇంగ్లీష్ రాదు కానీ నువ్వు నాకు ఇంగ్లీష్లో చెప్పు, నేను ఇది తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తా.
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్,
చమకాయించే చమకాయించే బుడ్డ చుక్క. చెప్పుండ్రు బా.
చమకాయించే చమకాయించే బుడ్డ చుక్క.
అదే
how I wonder what you want.
గిట్టట్లుందని సోంచాయిస్తున్నా,
గిట్లెట్లుంటదని సోంచాయిస్తున్నా.
Up above the world so high,
ఈ లోకం నెత్తికన్నా ఎత్తునున్నావు,
ఈ లోకం నెత్తికన్నా ఎత్తునున్నావు.
Like a diamond in the sky.
Aasman వజ్రం లెక్క మెరుస్తున్నావు,
ఆస్మాన్ వజ్రం లెక్క మెరుస్తున్నావు. అనా, నీ ట్రాన్స్లేషన్ ధూమ్గుందన్నా. అవునా?
అన్నా, నీకు బ్యాటింగ్ వచ్చా అని?
అరే, గల్లీ క్రికెట్ టీం కెప్టెన్ రా నేను.
నేను అంటుంది ఓ బ్యాటింగ్ కాదన్నా.
అరే, క్రికెట్ లో కూడా రకాలు ఉంటాయేంద్రా?
అది కాదన్నా.
అది.
అరే ఇప్పటి వరకు వచ్చిన మగాడారా బాబా.
మరి ఇంకేందన్నా, బోనిగారి చెయ్యి.
ఒప్పుకుంటుందంటావా?
అన్నా ఇట్లాంటి విషయాలు ఆలోచిస్తే కాదన్నా, దూకుడుగా దూసుకెళ్ళాలి. అన్నా నేను బాబుని తీసుకొని బయట ఉంటా, నువ్వు కార్యంగా తీసుకొచ్చాయి.
అంతే.
వీడేంటి ఎంత బిల్డప్ ఇస్తున్నాడు?
ఏయ్
ఫస్ట్ టైమా?
అవును,
ముదిరిపోయిన ముంజకాయలా ఉన్నావు. రేట్లు ఎక్కువని లేట్ చేసావా ఇంతవరకు?
నీ సంటి అమ్మాయి దొరక్క అవకాశం రాక ఇప్పటివరకు ఎవరిని చూడలేదు.
మరి ఇలా కట్టేస్తే కష్టంగా ఉంటది, విప్పేస్తే మస్తుగా ఉంటది.
కవియా,
కోఆపరేట్ చేస్తా.
ఎంత అందంగా ఉన్నాయో బాబు. తెస్తా. ఆహాహాహా.
నేను కావాల్సి వచ్చాను రా,
అన్నేంద్ర భాయ్ అట్లా అరుస్తుండు?
ఫస్ట్ టైం కదా, డబ్బులుంటాయిలే.
రే అన్న పెద్ద మనిషి అయ్యిండ్రా.
నీదేగా కుత్తే.
చీదినా అమ్మా, అనుకున్నదొకటి అయినదొకటి.
ఖుషి ఖుషి,
ఖుషీ నహి మే హూ లవా. నిన్ను ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే నీకి మేము ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నామో తెలుసా?
ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు.
మేము మాత్రం అనుకున్నాం. విధి వక్రించింది, కుడి ఎడమైంది, సిరిగి సమోసా అయింది.
Uncle uncle two two జా how much?
రెండు రెండ్లు how much.
బాబు ఇక్కడికి ఎలా వచ్చాడు?
రే గంట చదువు నాకుండుంటే గిట్లా ఎందుకు దొబ్బించుకునేవాండ్రా
నీకేం తెలియదు పో.
కదా. ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసా. ఇదేంటి అట్లా చూస్తుంది? ఏమి బాబును అలా చూస్తావేమి? మా అక్క కొడుకు.
అంత ఓవర్ యాక్షన్ వద్దు. పేపర్లో టీవీలో బాబు యాడ్ నేను చూశాను.
చూసేసావా? నువ్వు అన్నీ చూసేస్తావు. ఛ!
అది కాదు మ్యాటర్. గంట క్రితం ఆ ఐటెం రాజా దగ్గరున్న బాబు ఇంతలోపే మీ దగ్గరికి ఎలా వచ్చాడా అని.
ఐటమ్ రాజేనా? గా ఐటమ్ గాడేడు బాబాడికి ఎలా వెళ్ళిండు?
మొన్న కుశాల్ నాకు ఇచ్చిన చైన్ అండ్ రింగ్ ఇద్దామని పొద్దున్న ఇక్కడికి వచ్చాను.
కొడితే గూబ గులాబ్ జామ్ అయిపోద్ది. నీ తొక్కలో సినిమా కష్టాలకి శుభంగా అడేయాలనుకుని తప్పిపోయిన బాబుని తీసుకొస్తే అది కాస్త కిడ్నాప్. వాడే వీడను వీడిని తీసుకొస్తే రెండో కిడ్నాప్ అయిపోయింది. అసలు అసలు మాకు తెలియకుండానే మా చేతి రెండు కిడ్నాప్లు చేయించావు. పాపం గాడు నువ్వు దొంగని తెలిసినా కూడా నేను లవ్ చేసిండు. ఇప్పుడు కూడా నువ్వు వాడి జీవితంతో ఆడుకున్నా సరే వాడిని లవ్ చేస్తూనే ఉన్నాడు. ఇది నిజం.
అటేడు తరాలు ఇటేడు తరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి మా బావకుంది. అయినా పాతిక లక్షల కోసం మా బావ ఇన్ని కష్టాలు పడుతున్నాడంటే దానికి కారణం నీపై ప్రేమ. మా బావకి నువ్వంటే ప్రాణం. కుషాల్, ఇన్నాళ్ళు నీ ప్రేమను అర్థం చేసుకోకుండా చాలా తప్పు చేశాను. I love you. బావా, ఓసారి చూడు.
జరిగిందేదో జరిగిపోయింది. ఇంక వెళ్ళి బాబుని పోలీస్ స్టేషన్లో అప్పగిద్దాం.
అమ్మాయి, అమ్మో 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 అమ్మో, ఒరేయ్, ఈ అబ్బాయిని కిడ్నాప్ చేసింది మీరే కదూ? మీరే రోయ్. మిమ్మల్ని వదలా, మిమ్మల్ని వదలరా.
రెడ్డి నాయుడు అంకుల్, ఈ కిడ్నాప్ మేము కావాలని చేయలేదు. How uncle, గదో పెద్ద కథ.
ఒరే, నేను మిమ్మల్ని నమ్మాను రా, ముందు నాకు అట్లా ఇప్పండి.
వద్దు కుషాల్ భయ్యా వద్దు. వీడి మీద జాలి పడితే మనం జైలుకి వెళ్తాం, అవసరమానే?
ఒరే ఒరే ఒరే, ఒంట్లో ఏదో పాకినట్టుగా ఉందిరా, తీసేయండి రా. రే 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 రే.
బావా ప్లీజ్ బావా, పాపం అంకుల్, విప్పేద్దాం బావా.
నువ్వేంటమ్మా సొంత బావని పిలిచినాడు బావా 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 అని పిలుస్తున్నావు? బావా గీవా?
అంకుల్, మీకు సెన్సేషనల్ న్యూస్ చెప్పనా?
సెన్సేషనల్ న్యూస్ కూడా ఉందా? చెప్పమ్మా చెప్పు.
ఇతనే మా బావ కుశాల్ కుమార్.
Hi uncle.
వామ్మో వామ్మో, రెస్ట్ గెస్ట్ అన్నాడు, మధ్యలో ఈ ట్విస్ట్ ఏంటిరా బాబు. ఒరే నిజం చెప్పండి, వీడు నీ బావా అమ్మా?
బావే. ఇప్పుడు మన పాతిక లక్షల క్యాష్ పార్టీకి ఫోన్ చేద్దాం.
సార్, యాక్చువల్గా మీరు పేపర్లో యాడ్ ఇచ్చారు కదా బాబు గురించి. గా బాబు మా దగ్గరే ఉన్నాడు సార్ సేఫ్గా. మీరు ఎక్కడ తీసుకురావాలో చెప్తే మేము అక్కడ తీసుకొచ్చి అప్పగిచ్చేస్తాం.
రేయ్, వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు ఇస్తా.
ఈ బాబు అంటే మన దగ్గర ఉన్నాడు కాబట్టి కాపాడాం, కానీ ఆ ఐటమ్ రాజా దగ్గర ఉన్న బాబు పరిస్థితి.
అరే తంబి, పోరోడ్ను పట్టిస్తే యాభై లక్షలు ఇస్తానని పేపర్లో ప్రకటించినావు. పోరోడు ఇక్కడే ఉన్నాడు, పైసలు పట్టుకురా, పోరోడ్ను పట్టుకెళ్దు గాని.
రేయ్, ఎన్నిసార్లు చెప్పాలరా, వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు ఇస్తా.
ఈడేంట్రా కిడ్నాప్ నుంచి మర్డర్ ప్రమోషన్ ఇచ్చాడేంటి?
ఏమో అన్నా, మళ్ళీ అడుగు.
అరే తంబి, నువ్వు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నావు.
నేను క్లారిటీగానే ఉన్నాను. వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు. నేను క్లారిటీగానే ఉన్నాను. వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు. నేను క్లారిటీగానే ఉన్నాను. వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు.
ఈ వాయిస్ ఎవరిదో చెప్పగలరా?
ఈ వాయిస్ ఇది మా విశ్వ వాయిస్ అండి.
విశ్వానా? వాడెవడు?
వాడు మా అమ్మాయి క్లాస్మేటేనండి. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. ఒకే స్కూల్లో ఒకే కాలేజీలో చదివారు.
వాడికి పిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏముందండి?
అదే నాకు అర్థం కావడం లేదు.
మరి వాడికి మీకేమన్నా క్లాషెస్ ఉన్నాయా?
క్లాష్ అంటే చదువుకునేటప్పుడు వాడు మా అమ్మాయిని ప్రేమించాడు. అప్పటికే మా అమ్మాయి మా అల్లుడు గారితో ప్రేమలో ఉంది కాబట్టి వాళ్ళిద్దరికి పెళ్లి చేశాను. వాడు వీళ్ల పెళ్లికి కూడా వచ్చాడండి. తర్వాత ఆరు సంవత్సరాలు కనబడలేదు. తర్వాత అమ్మాయి అల్లుడు విడిపోయాక విశ్వ ఒకసారి నన్ను కలిశాడు.
అంకల్, మీరు ఒప్పుకుంటే శిరీషాకి నేను కొత్త జీవితాన్ని ఇస్తాను. తన్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను.
ఏమిటయ్యా నువ్వు చెప్పేది?
నేను శిరీషాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంకల్.
What? లేరా లేరా, పోరా బయటికి.
అది కాదు అంకల్.
నా కూతురు అల్లుడు విడాకులు తీసుకుని విడిపోలేదురా మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి. ఏవో మనస్పర్ధలు వచ్చాయి, అర్థం చేసుకుని ఏదో ఒక రోజున కలిసిపోతారు.
Uncle, I didn't mean like that. College రోజుల నుంచి శిరీష అంటే నాకు ప్రాణం. తనకు పెళ్ళైన తర్వాత తను హ్యాపీగా ఉండాలని నేను సైడ్ అయిపోయాను అంకల్. శిరీష కిరణ్లు పర్మనెంట్గా విడిపోయారనుకునే అలా అడిగానే తప్ప వేరే ఉద్దేశం లేదు అంకల్. ప్లీజ్ అంకల్, నన్ను నమ్మండి.
ఆ రోజు నుంచి అలా వాడు మా ఫ్యామిలీ ఫ్రెండ్గా మూవ్ అవుతూ మా కష్టసుఖాలు పంచుకుంటూ మా పిల్లల కోసం మాకంటే ఎక్కువగా శ్రమపడ్డాడు. కానీ వాడు మా పిల్లల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడో అర్థం కావడం లేదు సార్.
Sirisha, I love you. నీకోసం, నీ ఆస్తి కోసం ఎన్ని రోజుల నుంచి ట్రై చేస్తున్నానే, అన్నీ దక్కినట్టే దక్కి చేజారిపోతున్నాయి. వదల్లో, వదల్నే, నిన్ను వదలను, నీ ఆస్తిని వదలను. యూజ్లెస్ కదా, నీ పైన లక్షలు ఖర్చు పెట్టాను కదరా. ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న బాబుని చంపలేకపోయా. ఛే, సిటీలో పెద్ద తోపుగాడు అని నిన్ను నమ్ముకున్నాను. నీ బదులు ఏ గల్లీ రౌడీని నమ్ముకొని ఉంటే ఈ పాటికి పని అయిపోయిండేది.
అసలు జరిగింది
ఏయ్, ఎవడెవడో ఫోన్ చేసి కుర్రాడు మా దగ్గర ఉన్నాడు మా దగ్గర ఉన్నాడు అంటున్నారు. ముందు వాళ్ళు ఎవరో తెలుసుకుని పని చూడు. బా.
ఓ పని చేద్దాం. సత్యకి ఐటమ్ రాజా డెన్ ఎక్కడుందో తెలుసు కాబట్టి మనం సత్యాన్ని అక్కడికి తీసుకెళ్ళి ఆ బాబుని తీసుకొద్దాం. అరాచకం భయ్యా, ఈ ఐడియా నీకు ఎప్పుడు రావాల్సింది. నువ్వు వెళ్ళి బాబుని తీసుకొచ్చే. వెళ్ళు.
Don't.
ఆ విశ్వగాడి ఇల్లు మొత్తం వెతికాం సార్, వాడు ఎస్కేప్.
సార్, ఇది ఆ విశ్వగాడి కాల్ లిస్ట్ సార్. ఆ విశ్వగాడి phone signals Jubilee Hills area నుంచి, మిగతా రెండు నెంబర్లు ఎర్రగడ్డ బాలనగర్ నుంచి వస్తున్నాయి సార్.
మీకు విషయం చెప్పడం మర్చిపోయాను సార్. త్రీ డేస్ బ్యాక్ బాబుని తీసుకొస్తే పాతిక లక్షలు ఇస్తారా అని సత్య అనే దొంగది ఫోన్ చేసింది సార్.
ఈ ముక్కింత లేటుగా చెప్పేది ఎక్కడుంటుంది అమ్మాయి?
కుశాల్, నువ్వేంటి ఇక్కడ?
ముందు నువ్వు కారెక్కు, మిగతా తర్వాత చెప్తా. ఎక్కు.
Bye.